హలో అందరికీ, ఎన్నిసార్లు ట్రై చేసినా కేక్ సాఫ్ట్గా రావట్లేదా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరూ చేయొచ్చు, ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎటువంటి ఎగ్ స్మెల్ లేకుండా చాలా చాలా బాగుంటుంది బేకరీ స్టైల్లో. ఫస్ట్ మనము ఓవెన్ హీట్ చేసుకోవాలి. 150 డిగ్రీ దగ్గర 10 మినిట్స్ చేసుకోవాలి. ఇంతలోపు మనము ఈ గ్లాస్తోనే మనము కొలతలు చూద్దాము. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాసు మైదా పిండి అండ్ ఈ బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్ అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము 3/4 అదే గ్లాస్ షుగర్ తీసుకొని దాన్ని బాగా ఫైన్ పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే 4 ఎగ్స్ తీసుకోవాలి. ఆ ఎగ్స్ని బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. చూడండి అలా రావాలి colour, light cream colour. And మనం ఈ షుగర్ పౌడర్ ఉంది కదా, 2-2 స్పూన్స్ వేసుకుంటూ ఒక్కసారి అస్సలు వేయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ మనం బీట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే హాఫ్ గ్లాస్ మనము పిండి కొలుచుకున్న గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఈ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ వేసేసుకొని మనము ఇలా బీట్ చేసుకోవాలి. కలర్ చూడండి, లైట్ క్రీమ్ కలర్ వచ్చేదాకా మనం బీట్ చేయాలి. ఇప్పుడు మనము ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ కలిపి పెట్టుకున్నాం కదా, అవి రెండు రెండు స్పూన్లు వేసుకుంటూ నేను తిప్పుతున్నాను కదా బీటర్తో, అలానే తిప్పాలి. ఒక్కసారి ఇలా తిప్పేయకండి, సరిగా రాదు కేక్. అలానే స్లోగా చేయాలి. ఒక్కసారి పిండి అస్సలు వేయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ అలా తిప్పాలి. కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనము కేక్ టిన్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మైదా పిండితో మనము కంప్లీట్గా దాన్ని మైదా పిండితో అలా ప్యాక్ చేసేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం చేసుకున్న బ్యాటర్ మొత్తం అందులో వేసేసి దాన్ని ఇలా ఏదైనా స్టిక్తో ఇలా నేను చేసిన విధంగా అలా చేయండి. ఒకసారి ఇలా 2-3 టైమ్స్ ట్యాప్ చేయండి, లోపల ఎయిర్ బబుల్స్ అంతా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఓవెన్లో మనము ఈ ప్యాన్ పెట్టేసేసుకొని 150 డిగ్రీస్ వద్ద 45 మినిట్స్ పెట్టండి. కేక్ రెడీ అయిపోయింది. చూడండి, అలా ఏం అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయినట్టు. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, నేను తాకుతుంటే మీకు తెలుస్తుంటుంది మేబీ. అలా మనం కేక్ డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, మీకు చూస్తుంటే తెలుస్తుంది ఎంత ఫ్లఫీగా ఉందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching.